ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. మృగశిర రాశి, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం కాకి అనే అక్షరాలు కలవారు. ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం కు, కా, జ్ఞా, చ అనే అక్షరములు కలవారు. పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం కే, కా, హ అనే అక్షరముగా వారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. శని సంచారం ఉంది మీ వృత్తి స్థానంలో. మార్చి ముప్పైవ తేదీ వరకు కుంభరాశి నుంచి మీనరాశిలోకి శని సంచరిస్తున్నాడు. అంటే పదవ స్థానంలో శని సంచారం ఉంది, వృత్తి స్థానంలో శని సంచారం ఉంది. కాబట్టి ఉద్యోగంలో ఉన్న వారికి అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాహు తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అదృష్టాన్ని ఇచ్చే ఇచ్చినట్టే ఇచ్చి చేజారిపోయేటట్టు సూచనలు ఉన్నాయి. అంటే అదృష్టం వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అదృష్టాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. కేతువు బాగున్నాడు. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య కొంత అండర్స్టాండింగ్స్ ఉంటాయి. గురువు మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి జన్మంలో గురువు కొంత యోగించడు. వీరికి గురువు కొంచెం బలం తక్కువగా ఉంటుంది. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. అలాగే దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోండి. శనగలపై కొంచెం పసుపు చల్లి దాన్ని ఆవు పెట్టండి. అట్లనే దత్తాత్రేయ స్వామి దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా చేసుకోండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి కొంత సమయాన్ని కేటాయించుకొని తర్వాత ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులు చదువులో శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే మతిమరుపుతనం ఎక్కువగా ఉంటుంది, చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. కాబట్టి చదువు మీద శ్రద్ధ పెంచుకోండి. మీ భవిష్యత్తుని ఆలోచించుకుంటూ గట్టిగా ముందుకు వెళ్ళండి. డాక్టర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్ వారందరికీ కూడా ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. నిరుద్యోగులు బాగా కష్టపడితే గానీ మంచి ఉద్యోగాన్ని సంపాదించలేరు. తల్లిదండ్రులు ఆస్తిపాస్తులన్నీ కూడా పిల్లలకు పంచడం జరుగుతుంది. అయితే నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి కొంత లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకుంటే మంచి అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే మొండి బాకీలన్నీ కూడా మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి మీ చేతికి చేతికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా పుణ్యక్షేత్రాలన్నీ సందర్శిస్తారు. కుటుంబంలో అందరూ కొంతమంది వివాహ యాత్రలు కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పిల్లల వల్ల కొన్ని సమస్యలు చిక్కుకొని ఆ సమస్య నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తారు. టీవీ రంగంలో, సినిమా రంగంలో ఉన్న వారికి అదృష్టం అందినట్లే అంది చేజారిపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆచితూచి మాట్లాడండి. చిన్న వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చిన్న వ్యాపారస్తులందరూ కూడా లాభదాయకంగా ఉంటారు. గురువుని పూజించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది, సంతాన భాగ్యం ఉంది. రెండో బిడ్డ కోసం ప్రయత్నం చేసే వారికి కూడా తప్పకుండా సంతానం కలిగేటువంటి యోగం ఉంది.
సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకు కూడా చాలా బాగుంది. పెద్ద పెద్ద కంపెనీలలో చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీలకి వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే జీతాలు కూడా పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి సాఫ్ట్వేర్ కంపెనీ వారికి. ఇంకా వివాహం కాని స్త్రీలకు వివాహ ప్రయత్నాలు గట్టిగా చేసినట్టయితే వివాహం తప్పకుండా అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి యోగదాయకంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మంచి యోగదాయకంగా ఉంది. మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం నవగ్రహాలను పూజ చేసుకోండి. అట్లాగే శివుడిని పంచామృతాలతోటి పూజించుకోండి. దక్షిణామూర్తిని స్తోత్రాన్ని వినండి. అలాగే ఆవుకు శనగలు తినిపించండి. మీరు గ్రహాలకి దానాలు జపాలు చేయించుకోవాలి అనుకునేవారు, ఆర్థిక పరిస్థితి సరిగా లేనివారు మీరు మా దగ్గర ఉన్నటువంటి కొన్ని నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, బాడీకి సంబంధించిన ఆయిల్స్ ఇవన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే బిజినెస్ ఆయిల్, తర్వాత మీకు జాబ్ ఆయిల్స్, తర్వాత నవగ్రహాల ఆయిల్స్, తర్వాత ధనాకర్షణకు సంబంధించిన ఆయిల్. బిజినెస్లో దెబ్బతింటున్నారా? బిజినెస్ ఆయిల్ రాసుకుంటే తప్పకుండా మీకు అభివృద్ధిలోకి వస్తారు. చదువు చదువుకొని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? తప్పకుండా ఉద్యోగం వస్తుంది ఆయిల్ వాడటం వల్ల. మీకు ధనాకర్షణ లేదా, చాలా ఆర్థిక పరిస్థితి బాగలేదా, ఆర్థిక పరంగా ఎదగడానికి మీరు మనీ అట్రాక్షన్ ఆయిల్ వాడుకోండి. పెద్దవాళ్ళు అయితే joint pains, body pains, thyroid, రకరకాల వ్యాధులకు, అంటే షుగర్ వ్యాధులకు, ఆల్కహాల్ మానలేని వాళ్ళకి ఆల్కహాల్ మానిపించడం కోసం, చదువులో వెనుకబడిపోతున్నటువంటి విద్యార్థులకి జ్ఞాపక శక్తి కోసం జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, రకరకాలైనటువంటి వాటన్నిటికి కూడా మా దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోండి, ఆనందంగా ఉండండి, మంచిగా అభివృద్ధి పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటారు. తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు.
బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధనాకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి, వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారు అనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారు అనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు. ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఈ ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి. అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం, అందరూ బాగుపడతారు.